Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 3 ఏప్రిల్ 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష నవమి తిథి ప్రారంభమై సాయంత్రం 6:31 వరకు కృష్ణపక్ష నవమి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష దశమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష దశమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమై రాత్రి 9:48 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. తరువాత శ్రవణ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా శ్రవణ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు బుధవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శివయోగం ప్రారంభమై సాయంత్రం 4:09 వరకు శివయోగం ఉంటుంది. తరువాత సిద్ధయోగం ప్రారంభమై ఈ రోజంతా సిద్ధయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి తైతుల కరణం ప్రారంభమై ఉదయం 7:25 వరకు తైతుల కరణం ఉంటుంది. తరువాత గరిజకరణం ప్రారంభమై సాయంత్రం 6:31 వరకు గరిజకరణం ఉంటుంది. తరువాత వణిజకరణం ప్రారంభమై ఈ రోజంతా వణిజకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:11 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:27 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:35 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:11 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు అర్ధరాత్రి 1:48 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు మధ్యాహ్నం 1:02 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:39 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:15 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి. ఈ రోజు చంద్రరాశి ధనస్సు రాశి. ఈ రోజు దిశశూల ఉత్తర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు మధ్యాహ్నం 3:41 నుండి అమృత గడియలు ప్రారంభమై సాయంత్రం 5:13 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం 11:57 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:19 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు ఉదయం 6:29 నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం 8:01 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 11:54 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:43 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 12:19 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:51 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు ఉదయం 10:47 నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:19 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం 7:43 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 9:15 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.